హలో అండి, అందరికీ నమస్కారం. హెయిర్ బ్యాండ్ ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. అది కూడా మిషన్తో పని లేకుండా ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. క్లాత్, సిజరు, సూది దారం తీసుకోవాలి. క్లాత్ లెంత్ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్, విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. క్లాత్ని టూ ఫోల్డింగ్ చేసుకొని సూది సూదిలో దారం ఎక్కించుకున్న తర్వాత హాఫ్ ఇంచెస్ వదిలేసి ఇలా టూ టాకాస్ వేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కుట్టుకోండి ఈజీగా. మనం పాత డ్రెస్లను అయితే చినిగితే ఎలా కుట్టుకుంటామో అదే విధంగా సేమ్ మొత్తం అలానే కుట్టుకోండి. నేను చూపించిన విధంగా టూ ఫోల్డింగ్ చేసేసుకొని అదే విధంగా కుట్టండి. నేను ఆపోజిట్ దారం పెట్టగానే మీకు వీడియోలో కనిపించడం లేదండి, మీరు కానీ సేమ్ దారం తీసుకోండి. ఇప్పుడు మీ క్లాత్ వచ్చేసి రివర్స్ చేసుకోవాలి. క్లాత్ని రివర్స్ చేసుకున్న తర్వాత ఎలాస్టిక్ ఎలాస్టిక్ నాకు టిప్ టాప్తో నేను ఎలాస్టిక్ని రివర్స్ చేస్తున్నానండి. ఎలాస్టిక్ పెడుతున్నాను. ఎలాస్టిక్ తీసుకున్న తర్వాత ఎలాస్టిక్ని ముడివేయండి, లేదంటే స్టిచ్ స్టిచ్ చేయండి. ఇలా రెండు టాకాలు వేసేసుకుంటే కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి నేను చూపించిన విధంగా తీసుకోండి. చూపించిన విధంగా తీసుకున్న టాకాస్ వేసుకోండి.
టూ
ఇదే విధంగా టూ టాకాస్ వేసుకున్న తర్వాత కంప్లీటెడ్. ఈజీగా ఇంట్లో ఉండే క్లాత్తోనే హెయిర్ బ్యాండ్ ఇలా కుట్టుకోవచ్చండి ఈజీగా, బయట వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దారం కట్ చేసుకున్న తర్వాత ఇంకో విధంగా కూడా చూపిస్తాను. మన ఇంట్లో బ్లౌజ్లకు వేసుకునే మిర్రర్లు ఉంటాయి కదా, చిన్న మిర్రర్లు, అదే మిర్రర్ ఇప్పుడు అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఏ పిల్లలకి హెయిర్ హెయిర్ ఫ్లవర్లా కానీ టిప్ టాప్ పెట్టేసి ఫ్లవర్లా పెట్టుకోవచ్చు, లేదంటే డ్రెస్లకు కూడా అటాచ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకో విధంగా కూడా చూపిస్తాను. ఇప్పుడు ట్రెండీగా హే హ్యాండ్ కూడా పెట్టుకుంటున్నాను.